కొత్తపల్లి ప్రాంతం ఎక్కడైతే ముస్లిం మైనార్టీలు ఎక్కువగా జీవిస్తున్నారో ఆ ప్రాంతంలోనే ప్రసూతి హాస్పిటల్, కేవలం డెలివరీ కేసెస్ చూసేదానికి ఇరవై ఐదు బెడ్డెడ్ ప్రసూతి హాస్పిటల్ పెట్టేదానికి నా వంతుగా నేను కృషి చేస్తా. తప్పకుండా మా ప్రభుత్వం వస్తుంది. నేను కూడా నా కాంట్రిబ్యూషన్గా గవర్నమెంట్ ఏర్పాటు చేసినా సరే, లేకపోతే నా సొంత నిధులతో అయినా నేను ఏర్పాటు చేస్తానని ప్రజలకు చెప్తున్నా. దాని విషయంలో నా కమిట్మెంట్ అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే, ఈరోజు పేద మధ్యతరగతి వాళ్ళ పరిస్థితి ఎంత ఘోరంగా ఉందంటే, ప్రైవేట్ హాస్పిటల్లకు పోతే మినిమం యాభై వేల రూపాయలు కలెక్ట్ చేస్తున్నారు. గవర్నమెంట్ హాస్పిటల్లకు పోతే వసతులు లేవు. ఇప్పుడు దాన్ని మన బిడ్డలే డెలివరీ కావాలంటే ఏదైనా మంచి హాస్పిటల్లో పెడితే రెండు లక్షల రూపాయలు తీసుకుంటాం. దీన్ని నేను గుర్తించి తప్పకుండా ఎక్కడైతే ధనవంతులు వాళ్ళ బిడ్డలకు ఈ కాన్పులు చేసుకుంటున్నారో అదేవిధంగా రాయచోటి ప్రాంతంలో మైనార్టీ మహిళా సోదరీమణులకు మంచి జరిగే విధంగా ఏసీతో కూడిన ఇరవై ఐదు బెడ్డెడ్ హాస్పిటల్ ఫస్ట్ అజెండా కింద చేస్తానని తెలియజేసుకుంటున్నా. వెలుగుళ్ళు ఉంది, శ్రీనివాసపురం ఉంది, జరికోన ఉంది. ఇవి లాస్ట్ పెండింగ్ స్టేజ్లో ఉన్న పనులు. ఆ పెండింగ్ పనులు పూర్తి చేయాలి ఒకటోది. అది చేస్తే రైతులకు వచ్చి సాగునీరు అనేది దక్కుతుంది. ఇంకోటి, వెలిగిల్లు నుంచి రాయచోటి మున్సిపాలిటీకి నీళ్లు వస్తున్నాయి. అవి నీళ్లు కూడా అక్కడ నీళ్లు సర్ప్లస్లో ఉన్న రోజులు కూడా ఇక్కడ వారానికి మూడు రోజులు రెండు రోజులు వదిలేవారు. దాన్ని ట్వంటీ ఫోర్ బై సెవెన్ చేసేదాన్ని కృషి చేస్తాం. అలాగే గ్రామాలకు ఎంత వీలైతే అంత వీలైన విధంగా వెలుగులు నీళ్లు పైప్ లైన్లు వచ్చే విధంగా కృషి చేస్తాము. తప్పకుండా మన మున్సిపాలిటీకి సంబంధించిన ఈ క్లీనింగ్ వర్కర్స్ అయితేనేమి, ట్రాక్టర్లు అయితేనేమి, ఈ ఏమైనా ఫెసిలిటీస్ ఏమైనా అవి అప్గ్రేడ్ చేసుకుని మున్సిపాలిటీ పరిధిలో కొద్దిగా నీట్నెస్ వచ్చేదానికి ట్రై చేస్తాం. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తే ఇక్కడ ఒక ఫ్యాక్టరీనో లేకపోతే ఏదైనా ఒకటి సృష్టిస్తేనే అందరికి మంచి జరుగుతుంది కాబట్టి దానికి వచ్చే విధంగా మేము కృషి చేస్తాం.